తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Lokesh మోదీల భేటీ వెనక రహస్యం ఏంటి? వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ప్రధాని మోదీ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ యొక్క భేటీ. సో ఈ భేటీలో చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయా అని అంటే ఖచ్చితంగా ఉన్నాయని అనుకోవాలి. కోర్స్ వాళ్ళు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ కావచ్చు, వస్తున్న వార్తా కథనాల ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో అటు ఆర్థిక పరంగా కావచ్చు, అన్ని విధాల మరి ధన్యవాదాలు తెలపడానికి అని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పారు అన్నట్లుగా. దాంతో పాటుగా ఏదైతే అతను విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు కదా, సో కొత్త విద్యా సంస్కరణలు ఆంధ్రప్రదేశ్లోకి మేము తీసుకురావాలి అని అనుకుంటున్నాం, దీనికి సంబంధించి ఆర్థిక వనరులు కూడా సమకూర్చాలి అనే ఉద్దేశం కావచ్చు. అలాగే IT మరియు ఎలక్ట్రానిక్స్ రంగానికి సంబంధించి పెట్టుబడిదారులకి ఆ విషయంలో కావచ్చు, ఇలా మరి కేంద్ర ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి కోరారు. సరే, ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. అట్లాగే ఆర్థిక పరంగా, సంక్షేమ పథకాల పరంగా ఏవైనా సరే మనకి అవసరాల రీత్యా కేంద్ర ప్రభుత్వం మంచి మనకి సపోర్ట్ ఇస్తూ ఉంది అనే ఉద్దేశం. అఫ్కోర్స్ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఎన్డీఏ అనే అధికారంలో ఉంది కాబట్టి ఆ సహాయ సహకారాలకు కృతజ్ఞతలు. అట్లాగే ఈ యోగాంధ్రాకి సంబంధించిన దాంట్లో కూడా ఒక టేబుల్ బుక్ అనేది అక్కడ మోదీ గారికి ప్రజెంట్ చేశారు. సో ఆ యోగాంధ్ర వలన అంటే ఏదైతే Guinness world record sorry so ఏదైతే ఈ యోగాంధ్ర టేబుల్ బుక్ అంటే యోగాంధ్ర ఏదైతే నిర్వహించారో అది ఒక సెన్సేషన్. సో ఈ సందర్భంగా అది గిన్నిస్ వరల్డ్ రికార్డ్ బుక్స్లో ఎక్కింది కదా. సో దాని వరకు ఇవన్నీ కూడా ఓకే, శర మామూలే. కానీ ఇంత కాకుండా ఇంకా మనం కొంచెం లోతుగా మాట్లాడుకోవాల్సి వస్తే చాలా ఆసక్తికరమైన అంశాలు ఉంటాయి. ఎందుకంటే మన దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అఫ్కోర్స్ ఈ రాష్ట్రాలు ఉన్న క్రమంలో ఎంతమంది మంత్రులకి పదే పదే ప్రధాని మోదీ గారి అపాయింట్మెంట్ దొరుకుతుందండి? మీరు కనుక గమనించినట్లయితే నారా లోకేష్ గారికి ప్రధాని మోదీ, అమిత్ షా గారితో చాలా గట్టి బాండింగ్ అయితే ఏర్పడింది అనుకోవాలి. ఎందుకంటే నారా లోకేష్ గారితో మోదీ గారు గతంలో మాట్లాడినప్పుడు కావచ్చు, ఆ తర్వాత ఆయనని కుటుంబ సమేతంగా ఇన్వైట్ చేశారు చూసారా, ఇది ట్విస్ట్ అంటే. ఎందుకంటే గత మే నెలలో మే పదిహేడవ తేదీన అనుకుంటే సబ్జెక్ట్ కరెక్షన్, ఆయన తన కుటుంబ సభ్యులతో మోదీ గారితో ఉన్నారు. దాదాపుగా గంటన్నర సమయం అక్కడ వెచ్చించడం జరిగింది. ఏమేమి విషయాలు మాట్లాడుకుని ఉంటారు, పైగా కుటుంబ సభ్యులతో ఎందుకు ఆహ్వానించి ఉంటారు? ఈ ఈ విధంగా అమిత్ షా గారితో కావచ్చు, మోదీ గారితో కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులతో కలుస్తున్నారు అని అంటే దానికి ముందు ఏం జరిగి ఉండాలి?
ఎంత స్ట్రాంగ్ బాండింగ్ లేకపోతే కుటుంబ సభ్యులతో మోదీ గారితో ఇంత టైట్ షెడ్యూల్లో కూడా ఆయనకి సమయాన్ని కేటాయిస్తూ ఉన్నారని చెప్పేసి అనుకోవాలి. ఇదే అమిత్ షా గారిని కలవాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో రెండు వేల ఇరవై మూడులో ఇన్ని ఇబ్బందులు పడ్డారు నారా లోకేష్ గారు. సో ఎక్కడైతే ఆయన ఇబ్బందులు పడ్డారో అక్కడే చాలా కంఫర్ట్ జోన్ క్రియేట్ అయిపోయింది ఇవాళ. సో చాలా ఆరాంగా వెళ్తున్నారు, కుటుంబ సభ్యులతో సైతం ఆహ్వానించారు, వెళ్ళారు, కలిశారు. సో సరే, రాష్ట్రానికి పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, ఆ తర్వాత ఏదైతే ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్న విధానం కావచ్చు, వాటన్నిటి పట్ల కృతజ్ఞత ఉన్నారు, బాగానే ఉంది. కానీ ఇంకా ఏం జరిగి ఉంటుంది? ఖచ్చితంగా పదే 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 నారా లోకేష్ గారు కలుస్తున్నారంటే, సరే ముఖ్యమంత్రి గారు కలుస్తున్నారంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మాత్రమే ఉంటాయని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా చాలా యాక్టివ్గా నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో. మొన్న కూడా ఇటీవల ఆయన మూడు రోజుల పర్యటన, ఎంతమంది కేంద్ర మంత్రులను కలిశారు. సో ఇలా అన్ని దఫాలుగా కలుస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా లోకేష్ గారు పదే పదే వెళ్ళి కలుస్తున్నారు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఉంది. అది ఏమై ఉండొచ్చు అంటారు? ఖచ్చితంగా రాజకీయపరమైన అంశాలు రాకుండా కేవలం రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మాత్రమే ఉంటాయి అంటారా? అఫ్ కోర్స్ ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించి కావచ్చు, వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించిన యాక్టివిటీస్ కావచ్చు, అవన్నీ ఉంటాయి ఖచ్చితంగా పరిపాలనకు సంబంధించిన దాంట్లో భాగమే. కానీ తాజాగా జరుగుతున్న పరిణామాలు ఇటీవల నిన్నే కదా ముఖ్యమంత్రి గారు మరి కొంతమంది నలుగురు మంత్రుల్ని, నలుగురు అనుకుంటారు కదా, నలుగురు మంత్రులు వేసి ఒక కమిటీ నిర్వహించారు కదా, ఏదైతే సోషల్ మీడియా పైన ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో అలా కావచ్చు. అలాగే అనేక రకాలుగా ఇప్పుడు గత కొన్ని నెలలుగా జరుగుతుంది చూసారా, అదేనండి సిట్ సిట్ విచారణ జరుగుతుంది కదా, లిక్కర్ కుంభకోణం. ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు, అది చాలా కీలకం. మరి ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి దాదాపుగా రెండు ఛార్జ్షీట్లు ఇప్పుడు నమోదు చేశారు. ఇవి కాకుండా ఇంకా అందరి పేర్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటపడతా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈ ఇన్ఫర్మేషను ఏమీ లేకుండా, లేకపోతే దీనిపైన డిస్కషన్ ఏమీ లేకుండా అక్కడ మీటింగులు జరుగుతాయి అంటారా? గట్టిగా ఆలోచించండి. ఒకవేళ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు సరే కూటమిగా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నారు బీజేపీ వాళ్ళతో కలుపుకొని, ఆ పరిపాలన తీరు ఇవన్నీ బాగానే ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన నాయకులపైన వస్తున్న ఆరోపణల పట్ల ఏమనుకుంటున్నారు? మీరే గనక ఒకవేళ మోదీ గారికి మెయిల్ పెట్టినా లేకపోతే ఇంకేదైనా కలిసే అవకాశం ఉన్నా మీరేమని ఖచ్చితంగా ఈ విషయం పైన మాట్లాడతారు ఒక ఎమ్మెల్యే గానో ఒక మంత్రి గానో ఉంటే? ఎందుకంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన అంశం, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం, అదేవిధంగా ఆర్థికంగా ఏం జరిగింది అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఆర్థిక విధ్వంసం జరిగిందిగా. ఎందుకంటే రాష్ట్ర ఖజానాలోకి రావాల్సిన ఆదాయాన్ని కూడా ఎటో డైవర్ట్ అయిపోయినాయి ఈ లిక్కర్ స్కామ్, లిక్కర్ దాంట్లో వచ్చిన ఆదాయం అంతా కూడా అని చెప్పి సాక్షాత్ సిట్టే చెప్పింది ఇది ఆ ఛార్జ్షీట్లో. మరి అటువంటి తరుణంలో మరి ఈ పరిస్థితులు ఏ విధంగా దారితీసినాయి అంటారు? సో ఖచ్చితంగా ఇక్కడ భేటీలో అనేక రకాలైన అంశాలు ఉంటాయి. ఆ అంశాలు రాజకీయం ఉంటుంది, కేసులకు సంబంధించిన అంశాలు ఉంటాయి, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉంటాయి, రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడిదారులకు సంబంధించిన అంశాలు ఉంటాయి. అవన్నీ కూడా అఫీషియల్గా చెప్పుకున్నవే ఇప్పుడు. కానీ ఖచ్చితంగా అంతర్గతంగా రాజకీయానికి ముడిపడిన అంశాలు ఉంటాయి, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశాలు, వీటితో పాటు ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కదా. మరి అవన్నీ కూడా ఏ విధంగా ఉండబోతుంది? ప్రధానంగా ఏంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ఉంది కదా, మరి ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతుంది? ఓ ప్రక్కన కోర్టులో అది ఉంది విచారణ. సో ఈ నేపథ్యంలోనే ఈ అరెస్టుల పరంపరలకి ఏమైనా సరే గ్రీన్ సిగ్నల్ కోసం వెళ్ళారా అన్న అనుమానం అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతూ ఉంది. మరి ఊహించిన పరిణామాలు ఏమైనా సరే ఈ సెప్టెంబర్లో జరగబోతున్నాయా? దసరాకి ఏమైనా సరే ఒక బ్లాస్టింగ్ సెన్సేషన్ ఏదైనా ఉండబోతుందా అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. మరి ఈ నేపథ్యంలోనే నారా లోకేష్ గారు పదే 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 ఢిల్లీ టూర్లో కేంద్ర మంత్రులు కలుస్తున్నారు, ప్రధాన మంత్రులు కలుస్తున్నారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని కలుస్తున్నారు. సో ఇది మాత్రం ఒక విధంగా చెప్పాలి అంటే చాలా చాలా సెన్సేషన్ అయితే జరగబోతుందని చెప్పేసి అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా మోదీ లోకేష్ గారి భేటీలో మరి ఏ రకమైన విషయాలు చర్చకు వచ్చి ఉంటాయి అని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. Thank you.